Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ thank you so much అండి. ఎందుకంటే మన ఛానల్ని సబ్ చేసుకున్నారు, అలాగే వీడియోస్ కూడా బాగా చూస్తున్నారు కదా. ఈరోజు నాటు కూడా వచ్చేసింది ఇంటికి. సో మేము కొనలేదండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, ఆనియన్ ఫ్రై అవుతుంది. ఇది వచ్చేసరికి నాటుకోడండి, అక్కడే కాల్ చేశారనమాట. మాకు ఇంటి దగ్గర అసలు ఒప్పరు. సో నాన్ వెజ్ తింటాము అంటే ఓన్లీ చికెన్కి అలాగే మటన్కి ఓకే, కానీ ఇలా కోడిని కాల్చి కట్ చేయాలి అంటే మాత్రం వాళ్ళు ఊరుకోరనమాట. అందుకోసమే మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే చక్కగా కోడిని కోసేసి మరి కాల్చేసి కట్ చేసి మరీ ఇచ్చారు. నిజంగా చాలా గ్రేటు. చూస్తున్నారు కదా, వీడియో మొత్తం లెంత్ అవుతుందని ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ ఆనియన్ అయితే చక్కగా ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేస్తాను. అండ్ ఇక్కడ ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితే తీసుకుని వచ్చాను. అండ్ రెండు టమాటాలు టేస్ట్ కోసం అండి, చిన్న టమాటాలను అయితే తీసుకున్నాను. చక్కగా తాలింపు వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ చికెన్ వేసేస్తాను. అయితే ఎన్ని రోజులకి ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను, చికెన్ స్మెల్ అనేది వచ్చింది. ఏదైనా సరే నాటుకోడి నాటుకోడేనమాట. చూసారు కదా, ఆ కాల్చడం, నాటుకోడిని కాల్చడం స్మెల్ అనేది చాలా విపరీతంగా వస్తుంది. అంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా రోజుల తర్వాత నాటుకోడిని అయితే తింటున్నాము. చాలా రోజులు ఏంటి, ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. నాటుకోడి అంటే నాటుకోడే అనమాట, అంత ఫ్లేవర్ వస్తుంది. ఇంకా అందు గురించి ఇక్కడ వంట అనేది చాలా ఇష్టంగా చేస్తున్నాను. రై రై మంటను చూసారా, సై సై సై. మీలో ఎంతమందికి నాటుకోడి ఇష్టం ఫ్రెండ్స్? మన ఛానల్లో మ్యాట్, డోర్ మ్యాట్ వీడియో పెట్టున్నాను, టిచ్చింగ్ కటింగ్. ఎవరికైనా కావాలంటే చూడండి. అది కూడా వేస్ట్ క్లాత్లు, పాత బట్టలు ఉంటాయి కదా, నైటీస్, పిల్లల బట్టలు ఏవైనా సరే, అలాంటి బట్టలతో డోర్ మ్యాట్ అనేది నార్మల్ మిషన్లో ఎలా కుట్టాలి అనేది చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మీ ఇంట్లో కూడా రెడీ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఈ చికెన్కి కాస్త మగ్గనిద్దామా. సో మంచిగా చికెన్ మగ్గిందంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది అనమాట. బాయిలర్ కోడికి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో ఏపు ఏపుతాము, కానీ నాటు కోడికి అయితే మాత్రం కొంచెం చికెన్ వేగిన తర్వాత లాస్ట్ మూమెంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేస్తారనమాట, నేను అంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి నాటుకోడి కర్రీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాం కదా. అలాగే రసం అండ్ రైస్ మధ్యాహ్నంకి. చెప్పు చెప్తూ ఉంటాను కదా, మన వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో నేను ఎప్పుడైనా మా వారు ఇంట్లో ఉన్నారంటే ఆ రోజు మాత్రం ఇలా హడావుడిగా ఉంటుంది, ఫుల్ పండగ నడుస్తుంది అనమాట. సో ఇక్కడైతే చికెన్ని బాగా మగ్గనివ్వాలి. ఒకసారి చికెన్ అయ్యిందో లేదో చూద్దాం మా ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. టడన్ టడా. నాటుకోడి ఏదైనా సరే కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కాల్చారు కదా అందుకే కొంచెం బ్లాక్గా ఉంది. నాటుకోడి చేసామంటే పక్క కోడిని అయితే కాల్చాలండి, అప్పుడే ఫ్లేవరు రుచి అంత బాగుంటుంది. లేకపోతే మాత్రం అంతగా టేస్ట్ అనేది అనిపించదు. అండ్ ఇంకోటి ఏంటంటే కోడిని ఎవరు పెంచుతారో వాళ్ళైతే మాత్రం తినరండి, రియల్గా చెప్తున్నాను. చేతులారా పెంచి తినాలి అంటే కష్టం కదా. సో ఒకప్పుడు మేము కోళ్ళని పెంచేవాళ్ళం పల్లెటూరులో, కానీ అస్సలు తినమన్నా తినేవాళ్ళం కాదు. ఎందుకంటే చేతులారా పెంచి నూకలు ఆ బియ్యము మేతనేసి చంపాలంటే ప్రాణం ఒప్పేది కాదనమాట. సో అందుకోసమే చెప్తున్నాను. ఇప్పుడు సిటీ వచ్చినాక ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. దిట్టంగా పసుపు, ముందే మా ఆయన చెప్పారు కర్రీ ఎక్సలెంట్గా ఉండాలి, దానికి చేసిన కష్టం ఇంత అంత కాదనేసి ముందే వార్నింగ్ ఇచ్చేసారు. సో కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండాలని మనసు పెట్టి మరీ వంట చేస్తున్నా.